చాలామంది యూరియాని ఎంత వాడుకోవాలి, డిఏపి ఎంత వాడుకోవాలి, ఏ నేలలో ఏం వాడుకోవాలని మనం ఇది చేస్తలేం. పంటల దిగుబడి అనేది తగ్గిపోతుంది. దీని అంతటి కారణం ఏంటిదో మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ముఖ్యంగా మీకేమో తెలియంది కాదు, మేము జమానా నుంచి చేస్తున్నాం సార్, మాకేంటి అవగాహన సార్ కార్యక్రమాలని మీరు అనొచ్చు. మీరు అనడంలో తప్పు లేదు, కానీ జ వాతావరణంలో జరుగుతున్న మార్పుల గురించి మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఇరవై సంవత్సరాల క్రితం వాతావరణం ఏ రకంగా ఉంది, ప్రస్తుతం వాతావరణం ఏ రకంగా ఉంది, మనం ఇరవై సంవత్సరాల కంటే ముందు వ్యవసాయ పరంగా ఏ రకమైన ఎరువుల్ని వాడితే వాడాం, మరి ప్రస్తుతం ఏ రకమైన ఎరువుల్ని వాడుతున్నాం అనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇరవై సంవత్సరాల క్రితం నేను కూడా ఎంతో సారవంతంగా ఎంతో మంచిగా ఉండేది. దానికి కారణం ఏంటిది? మన దగ్గర ఉన్న ఎరువులన్నీ కూడా చేనులో పోయి వేసేవాళ్ళం. చాలా తక్కువ మోతాదులో యూరియా డిఏపీలు వాడేవాళ్ళం. పెద్ద మొత్తంలో ఆవు పేడ కావచ్చు, గొర్రెలకు సంబంధించిన పేడ కావచ్చు, అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం చేనులో వేసేవాళ్ళం. కానీ ఈరోజు మన ఇంటికి కూడా ఆవులు లేవు, మన దగ్గర పేడ లేదు. ఒక్క ఉన్న పేడని కూడా వేరే వాళ్ళకి అమ్మేస్తాం. ఎందుకంటే ఈ సీజన్లో మీకు దున్నడానికి డబ్బులు కావాలను, లేకపోతే వ్యవసాయానికి పని కాస్తాయనో ఉన్న ఎరువులను కూడా వేరే వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బులతోటే ఫెర్టిలైజర్కి సంబంధించిన అన్ని రకాల మందులు కావచ్చు, మీకు కావాల్సిన విత్తనాలు కావచ్చు, మీరు కొనుగోలు చేస్తూ పోతున్నారు. దీనివల్ల మీరు అధికంగా పెస్టిసైడ్ వాడడం వల్ల నేల యొక్క సారవంతం కూడా పూర్తి స్థాయిలో కోల్పోతుంది. నేల అనేది పూర్తి స్థాయిలో కలుషితమైపోతుంది, విషంగా మారిపోతుంది. ఈరోజు నేలలు అనేవి గట్టిబారిపోయినాయి. దీని అంతటి కారణం మనం వాడేటువంటి క్రిమి సంహారక మందులు తప్ప ఇంకేవి కూడా కాదు. వాస్తవంగా ఇప్పటికీ మీ ఊరు పక్కన పేడకు సంబంధించిన ఒక కుప్ప ఉంటుంది. ఆ చుట్టూ పత్తి కావచ్చు, ఇంకా వరి కావచ్చు, ఏ వేసేసినా అది ఏ రకంగా ఎదుగుతుందో మీకు తెలుసు. కాబట్టి నేను ఏమంటున్నానంటే మీ నేలలన్నీ కూడా పాడుకోవడానికి ప్రధానమైన కారణం మనం వాడేటువంటి ఎరువులు తప్ప వేరేది కాదు. కాబట్టి మీరందరూ కూడా సేంద్రియ ఎరువుల్ని, అదేవిధంగా మన ఎరువుల్ని వాడుకోవడం మళ్ళా నేర్చుకోండి. ఈరోజు చాలా మందికి రోగాలు వస్తున్నాయి. కానీ ఈరోజు ప్రతి దాంట్లో మందు లేని ఒక ఒక పండు కూడా తినలేదు. ప్రతిదీ కూడా పెస్టిసైడ్ తోటే. మనం తినే బియ్యం నుంచి మొదలుకుంటే మనం పండించే కూరగాయల వరకు కూడా ప్రతిదీ కూడా విషంతో కూడుకున్నాయి తప్ప ఏది కూడా విషం లేని ఒకటి కూడా లేదు.
కాబట్టి మనం తినేది విషం కాబట్టి మనకి ఈరోజు చాలామంది క్యాన్సర్ బారిన పడుతున్నారు, చాలామంది కిడ్నీ బారిన పడిస్తున్నారు, చాలామంది అనేక రోగాలను కొని తీసుకొస్తున్నారు. దీని కారణం మీరు వాడేటువంటి మందులు తప్ప ఏది కూడా కాదు. తక్కువ వయసులోనే తెల్ల వెంట్రుకలు పోవడం, తెల్ల కావడం, తక్కువ వయసులోనే పళ్ళు రావడం, తక్కువ వయసులోనే అనేక రోగాలు రావడం, చిన్న చిన్న పిల్లలకు హార్ట్ అటాక్లు రావడం కారణం ఏంటి? మనం వాడేటువంటి ఎరువులు కావచ్చు, మనం వాడే క్రిమిసంహారక మందులు తప్ప ఇంకేమి కూడా కాదు. అందుకే మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, నేల సారం కోల్పోయిన తర్వాత పంట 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 దిగుబడి రావడం చాలా తక్కువ. అందుకే ఆ నేల సారాన్ని మళ్ళా యథావిధిగా తీసుకురావాలంటే దానికి ఏ మోతాదులో పొటాషియం ఉండాలి, ఏ మోతాదులో దానికి మిగతా యూరియా సంబంధించిన ఇవి ఉండాలి, అవన్నీ కూడా తెలియజేయడానికి ఈరోజు శాస్త్రవేత్తలు ప్రత్యేకించి మన దగ్గర వచ్చి అవగాహన కల్పిస్తారు. వాస్తవంగా మొన్న కూడా మనలో ఒక మిషన్ తీసుకొచ్చారు, చిన్న ముంబై నుంచి తెప్పించారు. నేను మొన్న ఒక మిత్ర ద్వారా ఒక ఇనాగ్రేషన్ పోయినా వరిధాన్యం కొనుగోలు చేయడానికి, జొన్నలు కొనుగోలు చేయడానికి ప్రారంభించడానికి. మీ స్థాయిలన్నీ కూడా జమ చేసుకొని, అంటే ఏ స్థాయిలో ఏ పంట వేయాలి ఈ రోజు తెలుసుకోకుండా మనం మామూలుగా పంటలు వేసేస్తే ఏవి కూడా దిగుబడి రావు. కాబట్టి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, శాస్త్రవేత్తలు చెప్పే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా పాటించండి. ఈరోజు చాలా మంది పెద్ద పెద్ద రైతులుగా తయారవుతున్నారు. మన ప్రాంతంలో చాలా తక్కువ మంది ఉన్నారు, కానీ మిగతా ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తున పంటలు పండించి ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే స్థాయిలో ఎదిగిపోతున్నారు. దానికి కారణం ఏంటిది? మనం ఏ టైంలో ఏది వాడాలి, ఏ టైంలో ఏది వాడితే బాగుంటుంది, ఎంత మోతాదులో వాడాలి, ఎలా వాడాలి, ఇది తెలియని రోజులు.